మనం అందరము పితృదోషాలు, నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకుంటున్నాము. అసలు ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయి, అవి ఏ విధంగా మనకు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, మన దగ్గరికి ఎలా వస్తున్నాయి అనేది నేను ఇప్పుడు మీకు వివరణగా బోర్డు పైన చూపిస్తున్నా. అవి మన దగ్గరికి ఎలా వస్తున్నాయి అంటే నేను చేసిన రీసెర్చ్ ప్రకారము మన ముత్తాత కాడికెళ్ళి కూడా మన ఇంట్లో ఎనర్జీలు ఉండిపోతున్నాయి. అవి రావడం గల కారణాలు చూడండి. ఇలా నేను ఇక్కడ బోర్డు పైన రాస్తున్నా. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఆరు తరాలు అనుకోండి. ఇట్లా ఒక్కో రౌండ్ వచ్చేసి ఒక తరం, అంటే మన పూర్వీకులు తాత ముత్తాత ముత్తాత. ఇప్పుడు ఎప్పుడైనా కానీ సరే మనము ఈ నిజ జీవితంలో అందరము గుడి కోతాము, పూజలు చేస్తాము, అన్నీ చేస్తాము. అదే పూర్వము రాజుల కాలంలో ఏం చేసేదంటే పిల్లగానిగా ఉన్నప్పుడు చిన్నప్పుడు విద్యాభ్యాసానికి గురువు దగ్గర తోలేవాళ్ళు ఆశ్రమానికి. ఆ ఆశ్రమం అయిపోయినాక ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వచ్చినాక ఇంటి రాజ్యానికి తోలుకొచ్చి పెళ్లి చేసేవాళ్ళు. నలభై ఐదు యాభై ఏళ్ళు రాగానే వాడు సంసార జీవితం వదిలేసి ఈ వానప్రస్థం అంటే అడవికి పోతుండే. పోయి అడవికి పోయిన తర్వాత తపస్సు చేసుకొని ఒక ఐదారు సంవత్సరాలకు పది సంవత్సరాలకు మోక్షం వస్తుంది. అంటే సన్యాసి అయ్యి మోక్షం వచ్చి అతనికి ఏమైందంటే భూమి పైన ఉన్న మనుషుల మీద కానీ వస్తువుల మీద కానీ ప్రేమ లేకుండా అయ్యి భగవంతుని ధ్యానం ఒకటే ఉంటుండే. ఆ భగవంతుని స్మరణ చేసుకోంలా అతనికి సూక్ష్మ శరీరం కనబడి భగవంతుడు ప్రత్యక్షమయ్యి అతని స్వర్గానికి తీసుకుపోతుండే ఆత్మను చనిపోయి. అయితే ఇప్పుడున్న మన జనరేషన్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు వంద వంద యాభై ఏళ్ళ నుంచి కూడా ఎవరం కూడా ఈ సంసార జీవితాన్ని వదిలేసి పోలేకపోతున్నాము. అందరం ఇక్కడనే ఉంటున్నాము, విలాస వస్తువులకు అలవాటు పడ్డాము, అందరి మీద ప్రేమ పెరిగింది. ఆ ప్రేమతో మనము మన పూర్వీకులు కూడా మన మీద మన ఇష్టంతో మన నా వంశము, నా వస్తు, నా పిల్లలు, నా వాళ్ళు, నాది అన్న ఒక భ్రమతోటి అంటే ప్రేమతో ఇక్కడనే ఉంటున్నారు. అయితే అందరం మనం ఏమనుకుంటున్నామంటే చనిపోయిన తర్వాత పన్నెండు రోజులు పదమూడు రోజులు కర్మ చేసినాక పిండాలు పెడితే మన యొక్క ఎనర్జీ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ స్వర్గం పోతుంది, నరకం పోతుంది అన్న భ్రమలో ఉన్నాము. ఎవరి ఆత్మ కూడా ఎక్కడ పోవట్లేదు. చనిపోయిన ప్రతి వ్యక్తి ఆత్మ వాళ్ళ యొక్క కుటుంబం యొక్క వ్యక్తులను పట్టుకొని ఆ ఇంట్లోనే ఉండిపోతుంది. లేకపోతే ఎవరి మీద అతి ప్రేమ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అది ఎలా పోతుంది, అది కారణం ఏంది అనేది ఇప్పుడు ఇక్కడ నేను వివరిస్తా. అది నెగిటివ్ ఎనర్జీలు ఇట్లా మన చనిపోయిన మన బంధువులు ఆత్మలు మన ఇంట్లో ఉండిన ఉండకం లేదంటే మన కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఇబ్బందులన్నీ వచ్చి ఎన్నిసార్లు ఎన్ని గుళ్ళు పోయినా ఎన్ని పూజలు పోయినా చేసినా తగ్గట్లేదు. అసలు ఇలా ఉంటాయన్న కాన్సెప్ట్ ఎవరికి అర్థం కాలే అవుతలేదు. అయితే నేను రీసెర్చ్ చేసి దీన్ని కనుక్కోవడం జరిగింది. ఎక్కడ కూడా ఏ గ్రంథాలలో కూడా రాసలేదు. మీరు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు చూసుకుంటే మీ ఇంట్లో మీకు ఉన్న సమస్యలకు మీకు కనబడుతున్న సిమ్టమ్స్కు మీకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మనకు సమస్యలు వస్తున్నాయి. మనం ఎవరం కూడా స్వర్గం పోము, నరకం పోము, అందరం ఇక్కడనే ఉండి బతికున్నప్పుడు ఇక్కడనే ఉంటాం, చనిపోయినా కూడా ఇక్కడనే మన మనుషుల మధ్యనే ఉండి మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి ఆత్మలు. అంటే చనిపోయిన వ్యక్తి మనమే. అయితే అవి ఎలా ఉంటాయంటే ఇక్కడ చూపించడం జరుగుతుంది మీకు. ఇప్పుడు ఇది మన పూర్వీకుడు, ఇక్కడ ఉన్నది ఒకటేంది, ఇది మన పూర్వీకుడు. అయితే మన పూర్వీకులు ఏం చేస్తున్నామంటే మనం ఎవరమైనా సరే మన తాత ముత్తాత తాత తాత ఆ విధంగా చూసుకోవాలి. ఇది మన తాత తాత అనుకోండి. ఇతను అప్పుడు బతికున్నప్పుడు ఏం చేసిండు, సంసారం చేసిండు, ఆ జీవితం చేసిండు, పెళ్లి చేసుకుండు, పిల్లలు కానీ అన్నీ చేసిండు. చేసినాక వాళ్ళ ఇంట్లో బంధువులు చుట్టాలు వాళ్ళు వీళ్ళు చనిపోతారు. అప్పుడు ఏమవుతుందంటే చనిపోయిన ఆ కుటుంబం యొక్క వ్యక్తులు అనేది ఈ యొక్క వ్యక్తికి ఇలా ఆవహిస్తాయి. మనము చిన్నగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా మంచిగా ఉంటాము. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు రాగానే కొద్దిగా అనారోగ్య సమస్య వస్తుంది. నలభై నలభై ఐదు ఏళ్ళు రాగానే సిక్ అవుతాము, అన్ని రోగాలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఈ ఎనర్జీలు అనేది మన సం మన కుటుంబంలో ఆ చనిపోతూ ఉంటారు వ్యక్తులు. ఆ ఎనర్జీలు మన దగ్గరకు వచ్చే కొద్దీ మెల్లమెల్ల మనం సిక్ అవుతాం. అయితే అయినాక ఇబ్బందులు వస్తాయి. అయితే ఇదే విధంగానే మన ముత్తాతకు ఇలానే జరిగింది, జరుగుతుంది. ఈ ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలా పది ఎనర్జీలు వచ్చి మన ముత్తాతకు పట్టుకుంటాయి. పట్టుకున్నాక ఇతను సిక్ అవుతాడు, ఏదో విధంగా జబ్బు వచ్చేదాన్ని చనిపోతాడు. చనిపోయినాక వీనికి ఏమవుతుంది అంటే వీని కొడుకు మీద ప్రేమ ఏర్పడుతుంది. మనం ఎవరమైనా సరే మన కుటుంబంలో కూతురు మీద కొడుకు మీద భార్య మీద ప్రేమ ఉంటుంది. వీడు ఏం చేస్తాడు, చనిపోయినాక ఇతని ఆత్మ ఇలా ట్రాన్స్ఫర్ అవుతుంది కొడుకుకు. ఇక్కడ సన్ను కొడుకుంటాడు. అయితే ఇతను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యే లోపు ఇతను ఎంకున్న ఈ పది ఎనర్జీలు ప్లస్ ఇతను ఈ పదకొండు ఎనర్జీలు ఇతనికి ట్రాన్స్ఫర్ అవుతాయి మొత్తం. అంటే ఇది మన వంశం యొక్క చనిపోయిన వ్యక్తుల ఆత్మలు ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇతను ఏమవుతాడు, మెల్లగా ఇతను చనిపోయినాక ఇంకొక నలభై ఏళ్ళు వస్తాయి, అప్పటికి ఫార్టీ ఇయర్స్ వస్తాయి. వచ్చినాక ఏమవుతుంది, తండ్రి చచ్చిపోయి ఇతని దగ్గరికి వచ్చేసి వచ్చేసినాక ఇతను కూడా కొద్దిగా నలతగా జర డిస్టర్బెన్స్, అనారోగ్య సమస్య, డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినాక వీని వంశంలో కూడా జనాలు చచ్చిపోతారు కదా, కుటుంబ సభ్యులు కానీ పాలోళ్ళు కానీ పగోళ్ళు కానీ చచ్చిపోతారు. ఇతని దగ్గర సాయం పొందిన వ్యక్తులు చచ్చిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు, వీని మీద ప్రేమతో వచ్చేస్తారు, ఇట్లా ఇతని దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసినాక ఇతనికి ఏమవుతుంది, అనారోగ్య సమస్య వస్తుంది, డబ్బు సమస్య వస్తుంది, లాస్ట్ ఇతను ఉరి పెట్టుకొని చనిపోవడం, యాక్సిడెంట్ అయి చనిపోవడం జరుగుతుంది. జరిగిపోయినాక వీడేం చేస్తాడు, వీని కొడుకు దానికి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ ఇక్కడ ఒక పది, ఇక్కడ ఒక పది, పది పది ఇరవై పోయి ఇక్కడ ఇక్కడ ఇరవై ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఇతని దగ్గరికి వచ్చేస్తాయి, ఇతని కొడుకు దగ్గరికి, కొడుకు కానీ కూతురు కానీ. వచ్చినాక ఇక్కడ ఒక ముప్పై నలభై యాభై ఈడ ఈడ ఒక ముప్పై అవుతాయి ఎనర్జీలు. అయినాక ఇతను సిక్ అవుతాడు. సిక్ అయ్యి ఇతనికి ఇబ్బంది వస్తుంది. వచ్చినాక ఇతను కూడా ఇప్పుడు ఏం చేస్తాడు, భార్య మీద ప్రేమ ఉంటే భార్య మీద, కొడుకు మీద ప్రేమ ఉంటే కొడుకు మీదకి ఇలా ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఎనర్జీ. అయిపోయినాక ఈ మన ముత్తాతకెళ్ళి వచ్చిన ఎనర్జీలు ప్లస్ ఆయన కొడుకుకెళ్ళి వచ్చిన ఎనర్జీలు కలిపి మన తాత ముత్తాతకెళ్ళి మనకు ట్రాన్స్ఫర్ అది ఇక్కడ వచ్చేస్తాయి ఎనర్జీ. వచ్చేసినాక వీళ్ళు బాగా సిక్ అవుతారు. ఈ యాభై అరవై ఎనర్జీలు అయితే పిచ్చోడు అవుతాడు, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఉరి పెట్టుకొని చచ్చిపోతాడు, యాక్సిడెంట్ అవుతుంది, డబ్బు సమస్య ఉంటుంది, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అయితే మనం ఏం చేస్తాము, వీళ్ళందరినీ మన ఇంట్లో పెట్టుకొని పూజిస్తుంటాం. వీళ్ళు ఏం చేస్తారు, మన ఇంట్లో ఇట్లా ఫ్రేములు ఉంటాయి, ఇంట్లో పెట్టుకుంటాము.
పూజిస్తుంటాం. వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఎనర్జీ ఇక్కడ వచ్చేసింది కదా, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది కదా, ఆ ఎనర్జీ ఎఫెక్ట్ ఈ ఫోటోలో ఉంటుంది. ఈ ఫోటోలలోకి వెళ్ళి ఆ ఎనర్జీ ఇక్కడ ఉండి ఇక్కడ చూస్తుంటుంది. అంటే ఇటు ఇటు తిరుగుతుంటుంది. అది నేను నేను నా వంశం అన్న ఒక ఫీలింగ్ తోటి ఉంటుంది. అది ఎప్పుడు ఉండకాలంలో ఇవి ఏం చేస్తాయి, మళ్ళీ ఇట్లా వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళ దగ్గరికి ఇట్లా వచ్చేస్తాయి ఎనర్జీ. ఇప్పుడు మనం ఈ జనరేషన్లో ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఇక్కడ ఉన్నాం మనం. అయితే ఇంతకుముందు పూర్వం ఏంది, పది పదిహేను ఇరవై ఎనర్జీలు ఉండే. ఆ పది పదిహేను ఎనర్జీలు ఉంటే పెద్ద ఇబ్బంది ఉండదు. పది పోయి ఇరవై వచ్చినాయి, ఇరవై వరకు కొద్దిగా సిక్కు ఎక్కువ అవుతాము. ఇరవై ముప్పై వచ్చే వరకు బాగా అనారోగ్య సమస్య వస్తాయి. నలభై యాభై వచ్చే వరకు ఎక్కువ ఇబ్బంది వస్తుంది. ఇక్కడ వచ్చే డెబ్బై ఎనభై వంద వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న ఈ ప్రజెంట్ జనరేషన్లో ఒక వ్యక్తికి వంద ఎనర్జీలు అటాక్ అవుతున్నాయి. అంటే మన పూర్వీకులు మొత్తం వచ్చి మన ఇంట్లోనే కూర్చుంటారు. వాని వంశాన్ని మనం మోస్తున్నాము. వంశానికి సంబంధించిన మన అందరి వ్యక్తులను యొక్క ఎనర్జీలు వచ్చి మన మీద ఉంటున్నాయి. అంటే వానికి ఏంది, నా కుటుంబము, నా వంశము, నా వాళ్ళ అనే ఒక కాన్సెప్ట్ తోటి అలా ప్రయాణం చేస్తూ ఉంటుంది. వీటిని ప్రయాణం చేయించేది ఎవరు? మనమే. మన తాత మనకు తండ్రికి వస్తే మన తండ్రి మనకు వస్తాడు, మనం మన కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాం. అంటే మనము బేస్ చేసుకొని మిగతా ఎనర్జీని మన ఇంట్లో ప్రయాణం చేస్తాం. ఆ విధంగా ఇలా ప్రయాణం చేస్తూ ఇప్పుడు వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇప్పుడు ఈ కలి ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇప్పుడున్న ప్రజలకు ఇప్పుడున్న వ్యక్తులకు ఒక్కరొక్కరికి వంద ఎనర్జీలు అటాక్ అవుతున్నాయి. ఈ వంద ఎనర్జీల దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై నుంచి ఎనభై ఎనర్జీలు మన పూర్వీకులు, మన వంశస్థులు, మనోళ్ళే. ఎవ్వరు కూడా స్వర్గం పోవట్లేదు, అందరు ఇక్కడనే ఉంటున్నారు. ఈ ఎనర్జీలు ఇట్లా ఉండకాంలో ఏమైతే మనం బాగా సిక్ అవుతున్నాము. డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కాకపోవడం, పెళ్ళైన విడాకులు కావడం, పిల్లలు కాకపోవడము, ప్రెషర్ పెరగడము, మైండ్ ఆబ్సెంట్ కావడము, బాగా వణుకుడు రోగడం రావడము, ఇలాంటి సమస్యలతోటి బాధపడుతున్నారు ప్రజెంట్ ఉన్న వాళ్ళు. ఎంత చదివినా కానీ చదువులో బాగా రాణించలేకపోవడం, మతి మార్పు, చదివినాక కూడా మా పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారని భ్రమలో ఉన్నారు మన వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్లో. చదువులో ఇబ్బంది వచ్చి కాదు, ఇది చదువుతున్నప్పుడు డిగ్రీకి వచ్చినాకనో బీటెక్ చేసినాకనో ఆ టైంలో ఎవరైతే మా ఇంటి ఎవరైనా ఒకరు చనిపోతే అప్పటిదాకా ఈ ఎనర్జీలు అన్నీ ఇతని దగ్గర ఉంటాయి, మా ఇంట్లో ఉన్న వ్యక్తి దగ్గర, మన అమ్మనో నాయననో వాళ్ళ దగ్గర ఉంటాయి ఈ ఎనర్జీలు. అప్పటిదాకా వీడు ఇబ్బంది పడుతుంటాడు. టక్కున చచ్చిపోగానే మనకు ట్రాన్స్ఫర్ అవుతాయి ఈ ఎనర్జీలు అన్ని. అతను ప్లస్ అతని దగ్గర ఉన్న పూర్వీకులు అంతా ట్రాన్స్ఫర్ అవుతారు, వాళ్ళ ఫోటోలు కూడా మన ఇంట్లో ఉంటాయి. అయితే ఈ ఉడకాలు ఏమైతే వీళ్ళు మనం అందరిని కలిపి చూస్తూ మన మీద వీళ్ళ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఉణుకాంలో బాగా ఇబ్బందులు పడుతున్నాము. ఇబ్బందులకు మొత్తానికి కారణము ఈ నెగిటివ్ ఎనర్జీలు ఇలా రావడమే. అలానే ఇంకొకటి కూడా ఇవే కాకుండా ఒక తొంభై మన ఇంటి ఉంటే ఒక పది పదిహేను ఇరవై మంది ఉంటాయి. అంటే పక్కింటిది, మనం ఏమన్నా ప్రేమలో ఉన్నది, మన దగ్గర సాయం పొందిన వాళ్ళ ఎనర్జీలు కూడా చనిపోయినాక మన దగ్గరకు వస్తాయి. అయితే ఈ విధంగా చైన్ లింక్ చైన్ లింక్ సిస్టంలా ఈ ఎనర్జీలు అన్నీ ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళ పూర్వీకుల యొక్క ఎనర్జీలు అన్నీ ఉండి ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న ఈ ప్రజెంట్ ఈ యువకులను, అమ్మాయిలను ఇబ్బంది పెడుతున్నాయి. అయితే మనం పిండ ప్రదానాలు చేసినా, గుళ్ళకాడుకోయి దానాలు చేసినా, నదులలో కలిపి వచ్చినా కానీ ఈ ఎనర్జీలు ఎక్కడ పోవు. జస్ట్ మన మనసు తృప్తి కోసం ఇవన్నీ చేస్తున్నాము. ఈ ఎనర్జీలు ఎక్కడ పోవట్లేదు. మనం ఎప్పుడైనా సరే మనం స్వర్గం పోవాలని మీకు ఎవరికైనా కోరిక ఉంటే, ఈ భూమి మీద ఉండొద్దు అనుకుంటే, మీరు యాభై ఏండ్లు రాగానే వానప్రస్థం తీసుకోవాలి. వానప్రస్థం అంటే భార్య పిల్లల్ని వదిలేసి అడవికోవాలి. అడవిలో పోయి తపస్సు చేసుకోవాలి. అంటే హిమాలయ పర్వతాలకు పోయి తపస్సు చేసుకోవాలి. తపస్సు చేసుకుంటే ఏమవుతుందంటే కొన్ని రోజుల నాటికి నీకు మోక్షం వస్తుంది. మోక్షం అంటే ఏంది? దేవుడు కనబడతాడు. కనబడ్డప్పుడు నేను వరం అడుగుతాడు ఏం కావాలని. అప్పుడు నువ్వు స్వర్గమో నరకమో పోతావు. అదేంది భగవద్గీతలో కానీ మన గ్రంథాలలో కానీ ఈ విషయమే చెప్పబడింది. అందరు ఏమనుకుంటారు, ఆత్మకు సావులేదని అందరికీ తెలుసు, భగవద్గీతలో కూడా చెప్తారు, అన్నింటిలో చెప్పారు. కానీ స్వర్గం పోతారని చెప్తారు. స్వర్గం అంటే ఇది నువ్వు సంసార జీవితం వదిలేసి సన్యాసం తీసుకొని తపస్సు చేస్తే స్వర్గం పోతావు. మనం ఎవ్వరం ఏడుకోవట్లేదు, అందరం ఈయనే ఉంటున్నాం. కాబట్టి అందరి ఎనర్జీలు ఎక్కడ పోవట్లేదు, అందరం ఈయనే ఉంటున్నాము. ఇట్లా వాటి పీడిస్తున్నాయి ఇప్పుడున్న జనరేషన్ను. అయితే ఈ ఈ ఎనర్జీలు అన్నిటినీ నేను ఏం చేస్తున్నా అంటే, మా దగ్గర ఒక ఇది స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ తోటి దీనికి నెగిటివ్ ఎనర్జీ కనుక్కునే కిట్ ఉంటుంది. ఈ కిట్టును పెట్టేసి మొగన ఆడన ఎవరున్నారు, మీ ఇంకా ఎంతమంది ఉన్నారని చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత ఇలాంటి ఈ ఈ పరికరాల ద్వారా మనం మొత్తం మిమ్మల్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి మీ మీద ఉన్న ఎనర్జీలను నేను ఇక్కడ బంద్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర వంద ఉన్నాయా, యాభై ఉన్నాయా అంటే ఈ ఇంతకుముందు వచ్చిన పూర్వీకుల ఎనర్జీలని ఇక్కడ నేను కట్ చేస్తా. కట్ చేసినాక బంధిస్తే ఏమవుతుందంటే వాటిని ప్యాకప్ చేస్తా. చేస్తే ఏమవుతుంది, మీకున్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయినాక ఇప్పుడున్న జనరేషన్ ఇడికెళ్ళి వీళ్ళ పిల్లలు మంచిగా అవుతారు. అంటే ఇప్పుడు వీళ్ళకు పుట్టే పిల్లలు, వీళ్ళకున్న ఇప్పుడు ఉన్న పిల్లలు ఇక్కడ మంచిగా, అంటే ఇక్కడికి వెళ్ళి వచ్చిన ఈ వంద ఎనర్జీలు కూడా ప్యాకప్ అయిపోతే ఇక్కడికి వెళ్ళి మీరే ఉంటారు కానీ, అంటే ఈ తర్వాత మీరు చనిపోయినాక మీ ఎనర్జీ మాత్రమే మీ కొడుకులకు పిల్లలకు బిడ్డలకు వెళ్ళిపోతుంది. అంతకుముందు ఎనర్జీలు అన్నీ ప్యాక్ అయిపోతాయి. కాబట్టి వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదు. పది పదిహేను ఉంటే పెద్ద డిస్టర్బెన్స్ ఉండదు. ఈ వందల ఎనర్జీలు అయినాక డిస్టర్బెన్స్ తోటి ఉన్నాం కాబట్టి ఈ విధంగా బాధపడే వాళ్ళు ఉంటే మీరు కావాల్సి ఈ కాన్సెప్ట్ను మీరు బాగా ఒకటి రెండు సార్లు చూడండి, మీరు ఆలోచన చేసుకోండి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అనేది. ఈ పూర్వీకులు వీళ్ళు కూడా మీ కళ్ళలో కనబడుతుంటారు. ఈ చనిపోయిన వ్యక్తులు మీ కళ్ళలో కనబడుతుంటారు, కంటికి కనబడుతుంటారు, ఇంట్లో కనబడతారు, దాన్ని మీరు చూస్తుంటారు. అంటే ఈ ఎనర్జీ ఎవరికైతే అటాక్ అయిందో వాళ్ళకు మాత్రమే ఇవన్నీ కనబడుతుంటాయి అని ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఏమవుతుందో అర్థం కాదు. ఇలా ఉన్న వాళ్ళకు నేను వచ్చి సరి చేసినాక ఇక్కడికే ప్యాక్ అయిపోయి అయిపోయి కళ్ళలో కూడా ఇలా కనబడకం బంద్ అయిపోతుంది, ఎనర్జీలు ఎఫెక్ట్ వెళ్ళిపోతుంది. అయితే మన ఈ ఎనర్జీలన్నీ ఏంటంటే నా వంశం అన్న ప్రేమ, నా కొడుకు అన్న ప్రేమ, ఆ కొడుకు కొడుకు ప్రేమ, అట్లా మన్మడన్న ప్రేమ, అంటే ప్రేమతో ఆ వంశాన్ని వదలక వదిలి ఉండలేక ఈ స్వర్గానికి పోవు కాబట్టి ఇక్కడనే ఉండి ఈ ప్రేమతోటి ట్రాన్స్ఫర్ అవుతాయి. చైన్ లింక్ సిస్టమ్ లాగా మన ఇంట్లోనే ఉంటాయి, మన మీదనే కూర్చుంటాయి, మన పూర్వీకులే మనోళ్ళే మన వంశస్థులు కాబట్టి ఇవి ప్రేమతోటి వచ్చి ఉంటాయి. కానీ చనిపోయినాక ఎంత ప్రేమ ఉన్నా కానీ అది నెగిటివ్ ఎనర్జీ కాబట్టి మనకు కూడా చెడు జరుగుతుంది. కాబట్టి వీటిని బంధించి తీపించుకుంటేనే మీరు ఆరోగ్యంగా మంచిగా ఉండి అన్ని పనులు సక్రమంగా అవుతాయి.